ఉగ్రదాడి బాధ ఎలాంటిదో తమదైన శైలిలో పాకిస్తాన్కు చెబుతోంది భారత్. సింధు జలాల ఒప్పందాన్ని ఇప్పటికే నిలిపివేసిన భారత్ తాజాగా బాగ్లిహార్ ఆనకట్ట నుంచి పాకిస్తాన్కు నీటి సరఫరా నిలిపివేసింది. బాగ్లిహార్ డ్యామ్ స్లూయిస్ స్పిల్వేపై ఉన్నటువంటి గేట్లను కిందకు దించేశారు అధికారులు. దీంతో పాకిస్తాన్లో రాజకీయంగా పలుకుబడి ఉన్న పంజాబ్ ప్రావిన్స్ వాసులకు కూడా కష్టాలు తప్పేలా లేవు. తొమ్మిది వందల మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి కోసం ఈ డ్యాంను చినాబ్ నదిపై రెండు వేల ఎనిమిదిలో నిర్మించారు. డ్యాం పొడవు దాదాపు నూట నలభై ఐదు మీటర్లు. పంజాబ్ ప్రావిన్స్ లో పత్తి, వరి పంటలు సహా పలు పంటలకు ఎక్కువగా సాగునీరు అందేది బాగ్లిహార్ డ్యాం నుంచే. పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత గత నెల ఇరవై ఆరున సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. దీంతో ఇరవై తొమ్మిదవ తేదీ నాటికే ఈ డ్యాం నుంచి పాకిస్తాన్కు వెళ్తున్న నీళ్లు నిలిచిపోయాయి. పాక్లోని సియాల్కోట్ వద్దకు వచ్చేసరికి చినాబ్ పూర్తిగా ఎండిపోయింది.